Welcome to I B T V. Ambedkar Konaseema జిల్లా కొత్తపేటలో విశేషమైన ఆధ్యాత్మిక సంఘటన చోటు చేసుకుంది. పురోహితులు పెద్దింటి రామం ఇంటి పెరట్లో ఉన్న బ్రహ్మకమలం మొక్క ఒకేసారి వంద పుష్పాలు వికసించడం స్థానిక ప్రజల్లో ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని కలిగించింది. సాధారణంగా బ్రహ్మకమలం అరుదుగా పూసే మొక్కగా ప్రసిద్ధి. సంవత్సరంలో కొద్ది రోజులు మాత్రమే కనిపించే ఈ పవిత్ర పుష్పం పుష్పం ఒక్కసారిగా ఇంత పెద్ద సంఖ్యలో రావడం అపూర్వమని స్థానికులు చెబుతున్నారు. పెద్దింటి రామం మాట్లాడుతూ ఈ మొక్కను నాలుగేళ్ల క్రితం పూణే నుంచి ప్రత్యేకంగా తెప్పించుకున్నామని తెలిపారు. ఇప్పటి వరకు ఇదే మొక్కపై ఐదు వేలకు పైగా పువ్వులు పూసినట్లు చెప్పారు. ఆధ్యాత్మికతకు ప్రతీకంగా భావించే బ్రహ్మకమలానికి హిమాలయ ప్రాంతాల్లో ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. పార్వతీ పుష్పం, రాత్రి రాణి, హిమాలయ బ్రహ్మకువ పేర్లతో ప్రసిద్ధి చెందిన ఈ పుష్పం హిందూ సంప్రదాయాల్లో శుభ సూచకంగా గుర్తించబడింది.
నా పేరు పెద్దింటి రాము. మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట. ఈ యొక్క బ్రహ్మకమలం మొక్క అనేది హిమాలయ ప్రాంతాల్లో ఉంటుంది. ఈ మొక్కను నేను పూణే నుంచి తెప్పించడం జరిగింది. తెప్పించిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఐదు వేల పువ్వులు విడవడం జరిగింది. సాధారణంగా ఏ బ్రహ్మకమలం మొక్క అయినా సంవత్సరానికి ఒకసారి మాత్రమే విడుస్తుంది. అది కూడా ఒక రెండు మూడు నుండి ఒక పది పువ్వుల లోపల విడుస్తాయి. కానీ మా ఇంట్లో ఆరు నెలల పాటు పువ్వులు విడుస్తూనే ఉంటాయి. ఈ రోజున చాలా అద్భుతం అని చెప్పవచ్చు. ఎందుకంటే మినిమం పది ఇరవై విడిచేటువంటి పువ్వులు విడిచేటువంటి మొక్క ఈరోజు మా ఇంట్లో వంద పువ్వులు వంద పువ్వులు విడిచింది. ఇది ప్రపంచంలోనే ఇంతవరకు కూడా ఇన్ని పువ్వులు అనేది ఎవరి ఇంట్లో కూడా విడవలేదు. ఇది ఒక చాలా అద్భుతం అని చెప్పవచ్చు. చూడండి, వంద పువ్వులు. ఈ పువ్వు విశిష్టత ఏమిటంటే రాత్రి తొమ్మిది గంటలకు విడవడం ప్రారంభిస్తుంది. అలాగే ఉదయం ఎనిమిది అయ్యేసరికి మళ్ళీ మొగ్గలాగా వాడిపోతుంది. ఇంకో చూడండి, మొగ్గలా అయిపోతుంది, మొగ్గలాగా వాడిపోతుంది ఇప్పటికీ. అలాగే మొన్న ఇరవై నాలుగు పువ్వులు, నిన్న పది పువ్వులు, ఈ రోజున వంద పువ్వులు, మళ్ళీ ఈ రోజు రాత్రికి ఇంకా విడవడానికి సిద్ధంగా ఉన్నటువంటి మరొక యాభై పువ్వుల వరకు కూడా ఇలా మొగ్గలు ఉన్నాయి. ఈ రోజు రాత్రి కూడా విడవడానికి సిద్ధంగా ఉన్నాయి.